నిన్న శంకరన్న ఇంటర్వ్యూ చూసాను ఒక ఛానల్. తను ఏదో నిన్ననే ఇద్దరి మధ్య గొడవ అయింది, నేను పోయి వచ్చినా అని చెప్పిండు. మరి తర్వాత ఏం జరిగిందని తెలియదు. సో ఏ తను ఏమైనా అనుమానాలు వ్యక్తం చేస్తే వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీస్ అధికారులకు ఉంటుంది.
కానీ సమాజంలో ఇంత మంచి పేరున్నటువంటి ఒక వ్యక్తి ఇట్లా ఇలాంటి చర్యలకి పాల్పడడం ఎట్లా చూస్తారు?
అంటే సమాజానికి నష్టమే. అంటే ఆ నిర్ణయం తీసుకోవడం అనేది ఎందుకు తీసుకుంది అనేది కొంచెం బాధ ఉంది కదా కొందరు. ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు క్షణికావేశంలో ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే నేను కూడా క్రైమ్ రిపోర్టర్గా దాదాపు 15 సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్లో పనిచేసినాను కదా. సో ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో మరి అటువంటి పరిస్థితికి వచ్చిందంటే కూడా కారణం ఉంటుంది, అది కూడా నేరమే. దాని కూడా చేసిన వారు కూడా నేరమవుతారు కనుక సో పురికొల్పిన వారు కూడా దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది ఎవరన్నది. సో ఆ నిర్ణయం తీసుకుంటుంది అనుకోలేము, కానీ బాధాకరం తీసుకోవడం.
అంటే ఫాదర్ మాత్రము పూర్ణచంద్ర అని చెప్పి ఒక వ్యక్తి పేరు చెప్తా ఉన్నారు. వారితో సహజీవనం ఉందని చెప్తా ఉన్నారు. వారిపైన ఫిర్యాదు కూడా చేసినట్టు తెలుస్తా ఉంది. ఏం చెప్తారు?
ఫాదర్ ఏ ఫిర్యాదు చేసారో ఆ ఫిర్యాదును నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీస్ అధికారులు, అంతే కదా. ఫాదర్ కన్సిడర్ చేయాలి ఏం జరిగిందనేది ఆయనకి తెలుసు, మనకి ఎవరు తెలియదు. ఆ పూర్ణతో ఏం జరిగింది ఏందనే విషయం ఫాదర్ వాళ్ళకి తెలుసు. ఇంకా తను నిన్న మాట్లాడింది కనుక తనే దాన్ని చెప్పాలి. మనమైతే ఎక్కువ మాట్లాడలేం కదా దాని గురించి. మనం ఎంత మాట్లాడినా కూడా ఊహాగానాలు అయితే అవి. ఫాదర్ చెప్పిన దాన్ని మనం దాన్ని పరిశీలించి ఏంటి అనేది నివృత్తి చేయాల్సిన అవసరం ఉంటుంది.